పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాథుని దివ్యహృదయము యొక్క పూజిత మాసము జూన్ మాసము ఐదవ రోజు. దివ్యహృదయము పాపమును ద్వేషించును, పుణ్యములను నేర్పించును. యేసునాథుని దివ్య హృదయము మనపైన, మన ఆత్మలపైన ఎనలేని ప్రేమను చూపుటకై గాక పాపాత్ములను మన్నించి పాపములను ద్వేషించుచున్నారు. నరుని పాపము దేవుని బాధించును. నీ పాపములతో నీవు నన్ను బాధించితివి, నీ దోషములతో నన్ను విసిగించితివి. అయినను నేను నీ కొరకే నీ పాపములను మన్నించుచున్నాను, నేను నీ తప్పిదములను జ్ఞప్తి అంచుకొనుచున్నాను అంటున్నారు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. అనేక మంది క్రీస్తువులు యేసునాథుని దివ్య హృదయములపైన నిజమైన ప్రేమ లేకుండుట వలన సర్వేశ్వరునికి కలిగించిన నిందవమానముల మూల్యమును గుర్తించలేకపోతున్నారు. పాపము యొక్క మాలిన్యము మరచిపోతున్నారు. పాపపు పనులను దుష్కార్యములు చేయువారు తమకు తామే కీడు తెచ్చుకొనుచున్నారు. తోబితు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనము. అందువలన ఎవరి పాపములను వారే బాధ్యులగుదురు, వారి పుణ్యము వారిని మాత్రమే కాపాడును. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనము. ధర్మశాస్త్రము ఆధ్యాత్మికమైనది మనము ఎరుగుదుము, కానీ మనము పాపములకు బానిసగా అమ్మబడిన భౌతిక జీవముల జీవులము. రోమీయుల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. పాపము అనేది లోకములో సకల కీడులలో మహాకీడైనది. నీ పాపములు మీకును దేవునికి మధ్య మధ్య అడ్డముగానున్నది. మీ దోషముల వలన అతడు ముఖమును మరుగు చేసుకొని మీ వేడుకలను ఆలింపకున్నాడు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. పాపముల వలన దేవ ఇష్టప్రసాదములను కోల్పోయి ఆధ్యాత్మిక చావుకు లోతైన నిత్య నరకాగ్నికి పౌలవుతున్నాము. ఈ విషయమును గురించి పునీత అగ్నాసివారి గారు చెప్పినదేమనగా, చావైన పాపము కట్టుకొనువారు తమ ఆత్మను పిశాచికి అమ్మివేసి దానికి బానిసలగుదురు. ఈ లోకపు సుఖ సౌఖ్యములను అలవాటుపడి పరలోకాన్ని మరిచిపోతున్నారు. తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము నరులకు పాప విమోచనను ప్రసాదించుటకై యేసునాథుడు శిలువపైన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పణముగా పెట్టి మరణించాడు. మన ఆత్మలను రక్షించుటకై మన పాప భారమన్నిటినీ తన మీద మోపుకొని ఘోరాతి ఘోరముగా ఆశలు పడు పడ్డారు. ఎందుకు? ఆయన ప్రేమత్వ స్వరూపి, కోమల హృదయుడు, కరుణామయుడు గనుక పాపముల పాపాత్ములపైన మనకు గల ప్రేమయే కారణం. ఈ విషయము ప్రతి ఒక్కరూ తెలుసుకొని యేసునాథుని దివ్య హృదయములను ఎలాంటి బాధను కలిగించుటకుండా పుణ్యక్రియలను చేస్తూ ప్రభు దీవెనలను పొందుటకు ప్రయాసపడవలెను. మనుషుల సుఖముగా బ్రతుకడానికి అవసరమైన సమస్త సదుపాయాలను కలిగించేది ఆ భగవంతుడే. కానీ ఈ సంగతి ఎందరికీ గుర్తుంటుంది? తమ తెలివితేటలు, శక్తి సామర్థ్యాల వలన సమస్తము సమకూరుతారని భావించి మానవులు మురిసిపోతారే కానీ పరమాత్ముని స్మరింపరు. తమ శరీరమునకు వచ్చిన వ్యాధులను నిర్వహించుకొనుటకు నానా ప్రయత్నాలు చేసి డాక్టర్ల దగ్గరకు వెళ్ళి మందులు తింటారు. మరి ఆత్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు అల్ప కష్టమైనను అనుభవించుటకు ఇష్టపడరు. ఆత్మజ్ఞాన వైద్యులనైన గురువుల యొద్దకు పోకుండా అనేక నెలలు జ్ఞానాంధకారము యందు జీవింతురు. పాప సంకీర్తనను చెయ్యరు. ఇటువంటి ఆత్మలు తిరుహృదయమునకు అసహ్యకరముగా బాధను కలిగించును. కనుక అంతరంగములలోని ఆశా పాశములతో పోరాడి పాపక్రియలను స్వస్తి చేసి పాప సంకీర్తము చేయుట అవశ్యము. అయినా కూడా తన శత్రువైన పిశాచి మనం తలంచని సమయములలో మనలను శోధించి చేరుటకు ప్రయత్నించును. ఆ సమయములలో యేసునాథుడు పునీత మార్గరెటమ్మ గారికి చెప్పిన మాటలను తలంచండి. పిశాచి నిన్ను శోధించినప్పుడు వెంటనే నా హృదయము తట్టు నీ కన్నులెత్తి, తిరుహృదయమా, మీరు నా ఆదరువుగా ఉండుడి. నేను మీకెల్లప్పుడూ సొంతముగా నుండ ఆశించుచున్నాను. నేను మీ సొంతమని భావించుకొని కాపాడండి అని చెప్పెను. మరొక సమయములో యేసునాథుడు ఆ పుణ్యాత్మురాలుకు చెప్పినదేమనా, ఏనాటికి అధైర్యపడకుడు. తప్పిదములు నీ బహి బలహీనత వలన జరుగును. ధైర్యము వహింపుము. నా తిరుహృదయము తలంచి దివ్య వరప్రసాదముల యొక్క ప్రార్థించుము.
దివ్య వరప్రసాదముల కొరకు ప్రార్థించు. ఎవరు కూడా పుట్టుకతోనే పునీతులుగా పుట్టలేదు. అందరూ బలహీనముగల శరీరముతోనే పుట్టారు. అయినను దుర్మార్గులను ఎదుర్కొని పోరాడి కడకు పావనులైనారు. కావున నీవును వారి వలె కడవరకు పోరాడి నిత్య మహిమ కిరీటములను ప్రసాదించుకొనుము. నా హృదయము వల హృదయముయందు ప్రేమ నుంచి ప్రార్థించిన ఎడల కోరిందల్లా నీకు సులభంగా చేకూరును. అద్భుత సంఘటన. ఒక గ్రామంలో దుష్టబుద్ధిగల క్రైస్తవుడు ఒకడుండెను. అతని ప్రవర్తన చాలా దుర్మార్గంగా ఉండెను. వాని చుట్టూనున్న స్నేహితులు ఎన్నెన్నో మంచి మాటలు చెప్పి అతని మనసు మార్చుట ప్రయత్నించారు. కానీ అతడు మారలేదు. అంతేకాదు, వారిని ఎగతాళి చేసి, హో, నేను మూర్ఖుడినని మీరు అనుకుంటున్నారా? తెలివి తక్కువ వాడిని అనుకుంటున్నారా? కానే కాదు. నేను మరణించే దానికి కొన్ని గడియల ముందు మనస్తాపపడతాలే. ఇప్పుడు తొందరెందుకు? బ్రతికిన నాళ్ళు ఈ లోకములో సుఖ సౌఖ్య భోగాలతో హాయిగా బ్రతుకుతాను. ఆ పిమ్మట మరో లోకాన్ని గురించి ఆలోచిస్తా. మోక్ష భాగ్యము కోసం మంచి పాప సంకీర్తనము చేసి మరణిస్తా అని బహు చాతుర్యముతో చెప్పుకొనేవాడు. కానీ ఆయన అనుకున్నట్లు అది జరగలేదు. ఒకనాడు ఆ దుర్మార్గుడు అన్నం తింటూ అకస్మాత్తుగా క్రింద పడి తల పగిలి వెంటనే చనిపోయాడు. ఆ మూర్ఖుని వలె మనము ప్ర ప్రవర్తించకూడదు. మరణము ఏ గడియలో వచ్చునో మనకు తెలియదు. కావున మన పాపములను మన్నించి పాప సంకీర్తనము ద్వారా పరిహరించుకొని పశ్చాత్తాపము చెంది మరణానికి సదా సిద్ధము ఉందాం. యేసునాథుని కరుణ దివ్య హృదయానికి కొంచెమైనా కలత కలిగించుటకుండా ఉండునట్లు మంచి ప్రతిజ్ఞ చేసుకుందాం. ఫ్రాన్స్ దేశంలో భక్తిగల ఒక మహారాణి ఉండేది. ఆమె తన కుమారునికి చెప్పిన అమూల్యమైన సలహాను పుణ్యాత్ములైన తల్లులందరూ తమ బిడ్డలను చెప్పుకొనవలెను. ప్రియ కుమార, నేను నిన్ను ఎంతగానో ప్రేమించునో నీకు అది బాగా తెలుసు. నీవు ఒక చావైన పాపము చేత యేసునాథుని దివ్య హృదయము నొప్పించుట నేను చూచుట కంటే నీవు చచ్చుటను నేను చూచు నాకు చాలా సంతోషము అని తన ప్రియతమ తల్లి నోటి నుండి వచ్చిన ఈ మాటలు రాకుమారుని వలె రాతను మార్చివేసెను. పూర్తిగా మారిపోయి ఒక గొప్ప పునీతుడయ్యెను. ఆయన పేరు జ్ఞానప్రకాశం. ఈ పునీత జ్ఞానప్రకాష్ రాజు ఫ్రాన్స్ దేశమునకు అనేక సంవత్సరములు పరిపాలించేవాడు. తన అంత్య గడియలలో తన తల్లి చెప్పిన అవే మాటలను తన ముద్దుల కుమారునికి చెప్పి వాని హృదయాంతరంగములో ముద్రించి మరణించాడు. కుమారా, నీవు మహా కఠోరమైన బాధలు అనుభవించవలనని వచ్చినను చావైన పాపం మాత్రం కట్టుకొనకుండా యేసు దివ్య హృదయానికి సంతోషం రప్పించు అని కడపటి సలహానిచ్చెను. పునీత మార్గరెటమ్మ గారి సుకృత వాక్యం: జేసునాథుని దివ్యహృదయము మెచ్చుకొనులాగు నా తలంపు, క్రియలు, నా పూర్తి జీవితము మలచుకొందును. సుకృత జపము. యేసునాథుని యొక్క మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్ము అధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరు లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమయ్యుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.